Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి పెంఫైగస్ వల్గారిస్ అంటాము. చర్మం పైన దద్దుర్లు ఏర్పడము, కురుపులు ఏర్పడము లేదా చర్మం దురద మంటగా ఉండడం అనేటువంటి లక్షణాల గురించి చాలామందికి తెలుసు. వీటిలో రకరకాల లక్షణాలు మనం చూస్తుంటాం. చిన్నపాటి దద్దుర్లు అయితే అర్టికేరియా అంటుంటాము. కొంచెం ప్యాచెస్ లాగా చర్మం పైన ఏర్పడుతున్నట్లయితే సోరియాసిస్ లాంటి లక్షణాలు అంటాము. చర్మం పైన పగుళ్ళు ఏర్పడుతున్నట్లయితే దాన్ని ఫిషర్స్ అంటాము. అరచేతులు బాగా రఫ్ అయిపోయాయండి, బాగా ముట్టుకోవడానికి కూడా బాగా విపరీతంగా డ్రైగా ఉండడము, రఫ్గా ఉండడము, పగుళ్ళు ఏర్పడుతున్నాయండి అంటే వాటిని పామార్ సోరియాసిస్ అంటాము. తల భాగంలో చుండ్రులాగా ఉందండి, విపరీతంగా దురద మంటతో కూడుకొని ఉందంటే దాన్ని స్కాల్ప్ సోరియాసిస్ అంటున్నాము. సో వీటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నవేవి కూడా ప్రాణాంతకం కావు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నవేవి కూడా క్యాన్సర్కి దారి తీయవు. కానీ ఒక చర్మ వ్యాధి ఉంటుంది, అది బీభత్సంగా ప్రాణాంతకంగా క్యాన్సర్కి కారకంగా కూడా మారొచ్చు. అదే పెంఫైగస్ వల్గారిస్ అంటాము. ఈ లక్షణంలో చర్మం పైన చిన్న చిన్న నీటి గుల్లల్లాగా ఏర్పడతాయి, అంటే కురుపుల్లాగా ఏర్పడతాయి. ఆ నీటి గుల్లల్లాగా ఏర్పడినటువంటి బుడగ స్ప్రెడ్ అవుతూ వస్తుంది. చిన్నగా ఒక దోమ కుట్టినట్టుగా మచ్చ ఏర్పడి అది స్ప్రెడ్ అవుతూ వస్తుంది. మనం టచ్ చేసినట్లయితే లోపల ఏదో లిక్విడ్ ఉన్నట్టుగా, నీరు ఉన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. అలాంటి ఆ నీటి బుడగ లాంటి లక్షణాలు మౌత్ ఓరల్ క్యావిటీలో అంటే పెదవి లోపలి భాగంలో, చీక్స్ లోపలి భాగంలో, అంటే మ్యూకస్ మెంబ్రేన్ అంటాం, ఇలా మ్యూకస్ మెంబ్రేన్ ఉండేటువంటి భాగాల్లో ఏర్పడము, యానస్ దగ్గర టాయిలెట్ చేసేటువంటి భాగాల్లో కూడా ఏర్పడడం అనేది కనబడుతుంది. ఇలా కాకుండా చర్మం పైన కూడా ఏర్పడుతుంది. ఛాతీ భాగంలో, చేతులకు, కాళ్లకు, ప్రైవేట్ పార్ట్స్ పైన ఎక్కడైనా కూడా ఈ కురుపుల్లాగా ఏర్పడి ఆ నీటి బుడగల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఈ బుడగ ఏర్పడినప్పుడు అంటే ఈ బెలూన్ లాగా చిన్న బుడగ ఎయిర్ బబుల్ లాగా ఏర్పడింది పగిలిపోతుంది. విపరీతమైనటువంటి నొప్పి, మంట అన్బేరబుల్గా ఉంటుంది. అండ్ చాలామంది అనుకుంటుంటాం ఆ వాటర్ లాంటి ఆ పాయిజనస్ ఫ్లూయిడ్ని టచ్ చేసినప్పుడు ఇంకో చోట టచ్ చేస్తే అది వస్తుంది అంటాం. కానీ కాదు, శరీరంలో ఆ డిసీజ్ అనేది ఉంది. శరీరంలో నుంచి ఆ డిసీజ్ తగ్గాలి. మన దగ్గర వచ్చే పేషెంట్స్లో చూస్తుంటాం, షర్ట్ డ్రెస్ వేసుకుంటే తగిలితే నొప్పి, బనియన్ తగిలితే కూడా చర్మానికి విపరీతమైనటువంటి నొప్పి. సో మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఇంకా ఒక టాప్ ఏదైనా టవల్ కానీ చుట్టుకొని వస్తూ ఉంటారు. అంటే ఒక క్లాత్ తగిలినా కూడా విపరీతమైనటువంటి నొప్పి, మంట. మరి దీనికి సొల్యూషన్ లేదండి అంటే మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. ఆ మందులు వాడినప్పుడు తాత్కాలికంగా తగ్గుతుంది. ఇప్పుడు ఆ మందులు వాడడం మూలంగా మళ్ళీ ఇంకో కాంప్లికేషన్ కూడా వస్తుంది. లైక్ కీళ్ళ నొప్పులు కావచ్చు, దురద మంటతో పాటుగా కంటికి సంబంధించిన సమస్యలు కావచ్చు. అలా ఒక్కొక్క అవయవం డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ పెంఫైగస్లు కనబడుతుంటాయి. సో ఇది ప్రైవేట్ పార్ట్స్లో, టాయిలెట్ చేసే భాగం దగ్గర, గజ్జల్లో, ఇలా ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటి, కూర్చొని భోజనం చేయాలన్నా కష్టం, పడుకోవాలన్నా కష్టం, నిలబడాలన్నా కష్టం, ఎల్లప్పుడూ నొప్పి, జ్వరము, నిస్సత్తుగా ఉంటుంది. ఇది పెంఫైగస్ వల్గారిస్లోని లక్షణాలు. అయితే దీనికి నిర్ధారణ ఏంటి అంటే డిఐఎఫ్ ఫ్లోరోసెన్స్ పరీక్ష అని ఉంటుంది. దీని ద్వారా మనము దీన్ని నిర్ధారణ చేయొచ్చు. అంటే ఫ్లోరెన్స్ పరీక్ష ద్వారా అంటే ఒక చిన్నపాటి ఒక కిరణాలు, ఒక లైట్ థెరపీ లాంటిది అనుకోవచ్చు. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ మూలంగా మనకు ఆ వ్యాధి పెంఫైగస్ అయినా కాదా అని తెలుసుకోవచ్చు. చిన్న పిల్లల్లో, స్కూల్కి వెళ్ళే పిల్లల్లో, ఒక ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో అనుకుందాం, వాళ్ళల్లో కూడా ఇలాంటి చిన్నపాటి నీటి బుడగలు లాంటివి వస్తాయి. అది చికెన్ పాక్స్. ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత ఇరవై నుండి నలభై సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఈ లక్షణాన్ని చూస్తే ఇది పెంఫైగస్, గుర్తుపెట్టుకోవాలి. చిన్న పిల్లల్లో ఐదు సంవత్సరాల లోపు అయితే చికెన్ పాక్స్, అది అంటువ్యాధి. ఇది అంటువ్యాధి కాదు, కానీ ఇది యుక్త వయసు వచ్చిన తర్వాత ఇరవై నుండి నలభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత వ్యక్తులు, అందున కూడా ఎక్కువగా మహిళల్లో ఈ లక్షణం కనపడుతుంది, ఈ పెంఫైగస్ అనేటువంటి లక్షణం. సో కారణం తెలియదు, ఎందువల్ల వస్తుందో తెలియదు, ఫలానా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనలేము, ఫలానా వైరల్ ఇన్ఫెక్షన్ అనలేము, కానీ విపరీతంగా మొండిగా ఉంటూ సో దీనికి డాక్టర్ గారు మేము భరించలేకపోతున్నానండి, మోతాదు పెంచని ఇవ్వండి, భరించలేకపోతున్నాం, ఇంజెక్షన్ ఇవ్వండి అంటూ డాక్టర్లను చాలామంది ప్రాధేయపడుతుంటారు. ఇక్కడ ఒక డ్రాబ్యాక్ ఉందండి. దాన్ని ఎప్పుడైతే సప్రెస్ చేశామో, ఇమ్యూనో సప్రెసెంట్ థెరపీ అంటాం దీన్ని, ఎప్పుడైతే ఆ డిసీజ్ని ఎక్కువగా అణిచివేశామో అది కాంప్లికేట్ అవుతుంది. అది కాంప్లికేట్ అయ్యి చర్మానికి క్యాన్సర్కి దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ డిసీజ్ని ఎప్పుడు కూడా అధిక మోతాదు మందులు వాడి దాన్ని సప్రెస్ చేయడం లాంటివి చేయొద్దండి. సేఫ్ మెడిసిన్ అయినటువంటి హోమియోపతి మందులు లాంటివి వాడుకుంటే ఈ డిసీజ్ అనేది సంపూర్ణంగా తగ్గుతుంది. ఒకవేళ ఈ పర్సన్కి ఏమైనా కాంప్లికేషన్స్ లైక్ Diabetes కానీ బీపీ కానీ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా మనం ఆ డయాబెటీస్ని బీపీని అదుపులో పెట్టుకునేటువంటి హోమియో మందులు వాడుకుంటూ దీన్ని కూడా అంటే ఈ పెంఫైగస్ని కూడా శాశ్వతంగా నిదానంగా తగ్గించుకోవచ్చు. ఇక ఆహారపు అలవాట్ల విషయానికి వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడని ఆహార పదార్థాలు విటమిన్ సి ఉండేటువంటి ఆహారాలు. అదేంటండి, చర్మ సమస్య ఉన్నప్పుడు ఎక్కువగా విటమిన్ సి తీసుకోమంటారు కదా, మరి ఈ కండిషన్కి ఎందుకంటే ఈ కండిషన్లో మాత్రమే విటమిన్ సి తీసుకుంటే అది డ్యామేజ్ ఎక్కువగా అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సిట్రస్ ఫ్రూట్స్ అయినటువంటి ఆరెంజెస్, మోసంబి, ఆమ్లా వీటికి దూరంగా ఉండండి. అంతెందుకు, రా వెజిటబుల్స్లో టమాటోస్కి కూడా ఖచ్చితంగా దూరంగా ఉండాలి. చిల్లీస్లో రెడ్ చిల్లీ, ఎల్లో చిల్లీ, ఇలా గ్రీన్ చిల్లీ, ఇలా మూడు నాలుగు రకాల్లో మనం చూస్తుంటాం. ఈ చిల్లీస్లో కూడా విటమిన్ సి కంటెంట్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి వాటికి దూరంగా ఉండే ఉండాలి. బ్రోకోలీ కానివ్వండి, కాలీఫ్లవర్ కూడా ఇది కొంచెం డ్యామేజ్ అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసుకోవడం మంచిది. అందున కూడా ఎక్కువగా నీమ్ లీవ్స్తో చేసినటువంటి పౌడర్, నీమ్ పౌడర్ లాంటివి కానీ ఆ వాటర్లో వేసుకొని కొంచెం బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఆ నీటితో స్నానం చేసుకుంటే ఆ నీమ్ లీవ్స్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ గుణాల మూలంగా చర్మ వ్యాధి అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే నీమ్ లీవ్స్లో ఉండేటువంటి ఆల్కలైడ్ని అజాడిరెక్టా అంటాము. అది చర్మానికి రక్త ప్రసరణను మెరుగయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. తద్వారా ఈ చర్మ వ్యాధి అనేది చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఇకపోతే వీటికి హోమియోపతిలో మంచి రెమెడీస్లో ముఖ్యమైనటువంటి ఒకటి రెండు రెమెడీస్ చెప్పుకుందాం. ఆరమోర్ అనేటువంటి మెడిసిన్ టూ హండ్రెడ్ పొటెన్సీలో వాడుకున్నట్లయితే ఈ సమస్య నుంచి చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఈ వ్యక్తికి బీపీ కానీ షుగర్ కానీ ఉన్నట్లయితే రావల్ఫియా మదర్ టింక్చర్ అనేటువంటి రెమెడీస్ వల్ల కూడా మనం బీపీని అదుపులో పెట్టుకోవచ్చు. ఈ సమస్యను చాలా వరకు తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. అండ్ వాటర్ ఇంటేక్ బాగా తీసుకోవడం, సగటున సుమారుగా ఒక మూడు లీటర్ల వరకు వాటర్ ఇంటేక్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే శరీరంలో ఉండేటువంటి మలినం అంతా కూడా ఎక్స్క్రీట్ అవ్వాలంటే కనీసము త్రీ లీటర్స్ పర్ డే ఖచ్చితంగా తీసుకోవాలి. అలా వాటర్ ఇంటేక్ పెంచుతూ మనం చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఈ సమస్య కాంప్లికేట్ కాకుండా, Cancer వరకు వెళ్లకుండా మనం నివారించుకోవచ్చు. అలాగే దీనికి ఒకవేళ ముదిరింది అంటే ఓ నాలుగైదేళ్ళు అయ్యిందండి ఈ సమస్య తగ్గట్లేదు అంటే ముదిరింది అని అర్థం. సో అప్పుడు మాత్రమే స్కిన్ బయాప్సీ అనేటువంటి పరీక్ష హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ స్కిన్ బయాప్సీలో మనకు ఎంత మేర ప్రాబ్లం ఉంది అంటే అది డేంజర్కి ఏమైనా సంకేతంగా ఉందా, దాని కణజాలాలు ఏమైనా రాపిడికి గురవుతూ Cancer కారకాలుగా ఏమైనా మారుతున్నాయా, ఇలాంటి లక్షణాన్ని మనం తెలుసుకునేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి అరుదైన సమస్యలు, మొండి సమస్యలు ఎవరికి ఉన్నా కూడా మన డాక్టర్ గారిని కన్సల్ట్ చేయండి. మంచి మెడిసిన్స్ అనేవి వీటికి అందుబాటులో ఉంటాయి. మరి మరిన్ని కార్యక్రమాలతో రేపు మరిన్ని మంచి కంప్లైంట్తో మనం మాట్లాడుకుందాం. Keep watching. Thank you.